నగరాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేశాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా, ఓటు వేసి మద్దతివ్వండి అని పార్లమెంటు సభ్యుడు, సిటీ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ మార్గాని భరత్రామ్ 21వ డివిజన్లో ప్రజలను అభ్యర్థించారు. నగరంలోని 21వ వార్డు గోదావరి బండ్ రోడ్డు కనకదుర్గమ్మ ఆలయం వద్ద నుంచి ఆయన వార్డు పర్యటన నిర్వహించారు. పలు వీధులలో పార్టీ శ్రేణులతో కలిసి పర్యటించారు. సమస్యలేమైనా ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. పలువురు తమ వ్యక్తిగత సమస్యలను సొంత బిడ్డ మాదిరిగా ఎంపీకి చెప్పుకుని కన్నీరు పెట్టుకున్నారు. ఈ సందర్భంగా వారిని ఓదారుస్తూ, కన్నీటిని తుడుస్తూ మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తా, నేను ఎమ్మెల్యే కాగానే మీ ఇంటికి పెద్ద కొడుకునవుతానని హామీ ఇచ్చారు. నగరంలో నేను చేసిన అభివృద్ధి బాగుందా అని ప్రశ్నించారు. చాలా బాగా అభివృద్ధి చేశారని వార్డు ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇంకా చేయాల్సిన అభివృద్ధి చాలా ఉందని, ఎమ్మెల్యేగా గెలిపిస్తే నగర రూపురేఖలు మారుస్తానన్నారు. గోదావరి గట్టును హైదరాబాద్ ట్యాంక్ బండ్ కంటే అద్భుతంగా మారుస్తానన్నారు. కోటిలింగాల ఘాట్ నుంచి పుష్కరాల ఘాట్ వరకు ఏకం చేసి వాకర్స్కు చక్కటి సదుపాయాలు కల్పిస్తానని తెలిపారు. అజ్జరపు వాసు, వార్డు ఇన్ఛార్జ్ మాజీ కార్పొరేటర్ ఏవి రమణ, కొల్లేపల్లి శేషయ్య, హ్యుందాయ్ రాజు, పొదిలాపు నాగు, కొంచాడ ఈశ్వర్, చవ్వాకుల సుబ్రహ్మణ్యం, పవన్, కంది రాఘవ, రమణ తదితరులు పాల్గొన్నారు.